వంకాయ కూర కోస్తున్నా అండి. వంకాయ ముక్కలు కోయిద్దామని. ఇదిగోండి వంకాయ ముక్కలు ఉప్పు పసుపు వేస్తే నీళ్ళలో కండలు రాకుండా ఉంటాయండి. ఇలా వేసుకోవాలి ఉప్పు పసుపు వేసుకుని ఇదిగోండి వంకాయ కోసుకోవాలి. వంకాయలు చూడండి చాలా ఉన్నాయి, బుద్ధిగా ఉన్నాయి అన్నమాట ఈ వంకాయలు. లావు వంకాయలు అండి. ఇలా ముక్కలు దాంట్లో వేసుకుంటే అండి కండలు రావు ముక్కలు. పసుపు ఉప్పు నీళ్ళలో వేసుకుంటే అండి కూర వండేటప్పుడు వేసుకోవాలి.
నీ కూతురు తన చేతి ప్రాణాలు ఎంతో తెలుసుకునే
ముక్కలు అలా వేసుకుని ఉంచుకోవాలి.
దాని వరకు.
ఇంకోండి వంకాయలన్నీ ఇవి కూడా కోసేస్తాండి. ఇంకోండి ఉల్లిపాయని బొడ్డు కోస్తున్నా. నేను ఇలా తీసేస్తాను అండి బొడ్డుని ఎప్పుడు, ఇది అలవాటు అండి నాకు. దీనివల్ల క్యాన్సర్ వస్తుంది అంటారు ఈ బొడ్డు ఉంటే, అందుకని దీన్ని తీసేస్తా. ఇంకోండి ఇది కూడా నీడలో వేస్తున్నా.
నిస్వార్థంగాను చక్కటి కానీ ఆ తండ్రి ఆలోచనలోని మరో మనసులో ఉంటే కోపంలో ఉన్న వాళ్ళకి అందులో అభిమానమే కనిపిస్తుంది.
ఇంకోండి ఉల్లిపాయ తొక్కలు వలుసుకోవాలి.
నేను నీ కూతురు జీవితాన్ని నాశనం చేయడానికి వచ్చానన్న అపోహ మీలో బలంగా ఉంది కాబట్టి అందులో నా
ఇదిగోండి వలిసేసే కొయ్యడమే. ఉల్లిపాయ ముక్కలు ఇలా కోస్తున్నా అండి.
ఇది మీకే అర్థం కాకపోయింది. నాకు వచ్చిన నష్టమేం లేదు.
మీరు కూడా ఇలాగే కోస్తారా?
చూడండి, ఆడదానికి ఆడదే శత్రువు అంటారు. కానీ ప్రాణాలకి తెగించి ఇంకొకరికి ప్రాణం పోసేంత గొప్ప మనసు ఆడదానికి ఉంటుంది.
ఇంకోండి పచ్చిమిరపకాయలు కూడా కడిగేసాయండి.
అందుకే అమ్మని మించిన దైవం కూడా లేరు అన్నారు.
ఇవి కూడా ఎంత బాగున్నాయండి పచ్చిమిరపకాయలు.
ఆడదాని గురించి మీ కూతురు మీద మమకారంతో పాటు ఎదుటి వాళ్ళు కూడా మంచిగానే ఉంటారని ఆలోచిస్తూ మీరెన్నో విషయాలు
ఇంకోండి అయిపోయింది. కోస్తే ఇంకా కూర వేయడమేనండి. ఇంకో బాండి పెట్టండి.
నా తండ్రి
ఇది పెట్టండి. ఇదిగో నూనె పోస్తున్నా.
అప్పటి నుంచి మా మామయ్య నన్ను పెంచారు. తండ్రి లేకుండా కాపాడుకున్నారు. అందుకే మామయ్య కూడా కొన్నాళ్ళు దెయ్యాలు అయిపోయారు.
హైలో పెడతాను.
ఒంటరిగానే వదిలేయాలని అనుకున్నాను.
మినపప్పు, అది శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర.
కనీసం
పోపులు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి కూర దేనికైనా.
ఆడవాళ్ళు ఏమనుకుంటారు?
ఇదిగోండి జీలకర్ర,
అదే తను చనిపోయాడనుకున్నారు.
రెండు ఎండుమిరపకాయలు,
మీ నాన్నగారు నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు.
కానీ తర్వాత ఇంట్లో గొడవల వల్ల మేము దూరంగా ఉన్నాము.
గట్టి పెట్టి తిప్పుకోవాలి.
కొన్నాళ్ళుగా అమెరికాకు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత మళ్ళీ తిరిగి రాలేదు.
ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ
పెళ్లి చూపులో లేరని అనుకున్నాను. మధ్యలో ఇంతలోనే నన్ను కలిసిపోయారు.
వేసి తిప్పుతూ ఉండాలి, లేకపోతే మాడిపోద్ది.
అతను ఎవరిని ప్రేమించి
తిప్పుతూ ఉండాలండి. ఉల్లిపాయ ముక్కలు ఇలా తిప్పుతూ ఉండాలండి, లేకపోతే మాడిపోతాయి. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయి. దీంట్లో వంకాయ ముక్కలు వేసేయడండి. చాలా బాగుంటుంది కూర. దగ్గి దగ్గి గొంతుకుపోయిందండి, బొంగిరిగా వస్తుంది. దగ్గు తగులుకుందండి, ఎందుకని చలికో ఏమో దగ్గు దగ్గు వస్తుంది. ఇట్లా మగ్గనిద్దామండి. ఇదిగోండి 4 గర్భాలు, ఎల్లుల్లిపాయలు గర్భాలు, ఒక అల్లం ముక్క ఇది వేసి మెత్తగా తొక్కుకోవాలండి. ఇట్లా చూడండి, కూర మగ్గిపోయినట్టు చూద్దాం. దీంట్లో ఏమి వేయలేదు కదండి, ఇప్పుడు వేయాలి. ఉప్పు కొంచెం అండి, ఉప్పు మెత్తనొప్పు వేస్తున్నా. ఇదిగోండి కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు దంచేదండి. ఎప్పుడో ఫ్రిడ్జ్లో బాక్స్లో ఉంటుందండి, అయిపోయింది, మళ్ళీ పట్టాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఒకసారి పట్టేసుకుంటే ఎప్పటికప్పుడు ఇబ్బంది ఉండదు. వంకాయ కూర ఇలా తిప్పుకోవడం, అన్నీ వేసాక కలపాలి. కొత్తిమీర కూడా వేస్తున్నా. ఇలా తిప్పుకుంటూ ఉండాలండి, మాడిపోద్ది. లేకపోతే సిమ్లో పెట్టుకోవాలి. కొంచెం ఉప్పు కారం చూసుకోవాలి. చూస్తే దీన్ని బట్టి ఏమైనా తగ్గినాయి అనుకోండి, కారం అయితే బాగానే ఉంది, ఉప్పు తగ్గింది, కొంచెం ఉప్పు వేసుకోవాలి.
ఈ గట్టుకి దగ్గు వచ్చేస్తుందండి. ఓకేనా, అసలే దగ్గు ఇంకా ఎక్కువ వస్తుంది. సూపర్గా ఉందండి వంకాయ కూర. వంకాయ వేపుడండి ఇది. చూడండి ఉడికిపోయింది. చూడండి ముక్క కూడా మెత్తగా ఉడికిపోయిందండి. చూడండి గుమగుమలాడే వంకాయ కూర రెడీ అండి. సూపర్గా ఉంటుంది. చూడండి గిన్నెలో తీసి చూపిస్తాను దగ్గరికి. చూడండి గుమగుమలాడే వంకాయ కూర సూపర్గా ఉంటుందండి. చేసుకు తింటే ఇలాగా సూపర్.